కన్నడ నటి Ranya Rao లింకులు పిడుగురాళ్లలో కూడా బయటపడుతున్నాయి. Ranya Rao అరెస్టు తర్వాత పిడుగురాళ్ల వ్యాపారి రాజేష్ అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆ రాకెట్కు ఇతనికి లింకులున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పల్నాడు జిల్లా పిడుగురాళ్లలో తక్కువ ధరకు బంగారం బిస్కెట్లంటూ నూట యాభై కోట్ల రూపాయలు వసూలు చేశారు పెరుమాళ్ల రాజేష్ అనే వ్యాపారి. గతంలో మిర్చి ఎక్స్పోర్ట్ వ్యాపారం చేసేవాడు రాజేష్. మిర్చితో పాటు బంగారు బిస్కెట్లు ఇంపోర్ట్ బిజినెస్ వ్యాపారం కూడా నిర్వహించాడు. దీనికి అధిక మొత్తంలో పెట్టుబడి అవసరం కావడంతో పట్టణంలోని వ్యాపారుల నుంచి డిపాజిట్లు సేకరించినట్లు తెలుస్తోంది. ఒక్కొక్క బంగారు బిస్కెట్కు సుమారు ఎనిమిదిన్నర లక్షల రూపాయలు పెట్టుబడి అవసరం అవుతుంది. ఆ పెట్టుబడి పెట్టిన వాళ్లతో నలభై ఐదు రోజుల కాల పరిమితితో ఐదు శాతం అదనంగా చెల్లించే విధంగా ఒప్పందాలు చేసుకున్నాడు. జిల్లా వ్యాప్తంగా భారీగా వసూళ్లు చేశాడు రాజేష్. అయితే ఇటీవల బెంగళూరుకు చెందిన సినీ నటి Ranya Rao దుబాయ్ నుంచి బంగారం బిస్కెట్లు తీసుకుని వస్తూ కస్టమ్స్ అధికారులకు పట్టుబడ్డంతో అప్పటి నుంచి రాజేష్ సైతం అజ్ఞాతంలోకి వెళ్లాడు. రాజేష్ అజ్ఞాతంలోకి వెళ్లడంతో డిపాజిట్దారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు రాజేష్ ఆడియో ఒకటి వైరల్ గా మారింది. వాయిస్ మెసేజ్ ద్వారా తాను దుబాయ్లో ఉన్నానని, వ్యాపారంలో అనుకోని సమస్యలు రావడంతో డబ్బు సర్దుబాటు కాలేదని తెలిపాడు. రెండు మూడు నెలల కాలంలో బాకీదారులందరికీ తిరిగి డబ్బు చెల్లిస్తానని వాయిస్ మెసేజ్ రికార్డ్ చేసి తన ఖాతాదారులకు పంపించాడు. అయితే ఇప్పటి వరకు బాధితులెవరూ ఈ అంశంపై కేసు పెట్టలేదని చెప్తున్నారు పోలీసులు.
నేనేదో మొత్తం ముగించుకొని ఐబీ పెట్టి పోదామని నా ఉద్దేశం అసలు నాకేం లేదు. ఇది అసలు అది అట్లా ఏదైనా కార్ఖానా కార్ఖానా ఉంది, ఇది ఇది ఉంది, హవాలా హవాలా ఉంది, రెండూ ఉన్నాయి. మీరేం చేస్తారంటే ఒక పది మంది మీరు మీ ఆఫీసులో మీటింగ్ పెట్టు, మధ్యాహ్నం నేను ఫోన్ చేస్తాను మీకు, మధ్యాహ్నం కానీ సాయంత్రం.
ఏం అవ్వలేదులేనా, ఇది జస్ట్ మనకి కొద్దిగా పైన డబ్బులు ఆగినాయి, అది ఒక నెల రెండు నెలలు డిలే డిలే అయింది. ఈ లోపు వీళ్ళందరూ ఎగబడతారని చెప్పి నేను కొద్దిగా సైడ్కి వచ్చా, అంతగా తప్పితే వేరే మన దగ్గర నేను మిగుల్చుకున్నది ఏం లేదు, సచ్చింది లేదు. ఈ డబ్బులన్నీ కూడా నెల నెల వీళ్ళందరికీ కట్టా, మామూలుగా వీళ్ళందరికీ నెలకింత ఇవ్వాల్సి వస్తుంది మనకి ఇచ్చిన పెట్టుబడి పెట్టిన వాళ్ళకి, వాళ్ళకే ఇచ్చా. కానీ నేను నా దగ్గర రూపాయి అయితే లేవు. నేను ఈ పెట్టుబడులు అన్నీ తీసిపోయి నేను వేరే చోట పెట్టాను, అవి కొద్దిగా మనకు వచ్చేసరికి కొద్దిగా లేట్ అయిద్ది. ఈ లోపు వీళ్ళందరూ ఎగబడుతున్నారని చెప్పి నేను కొద్దిగా పక్కకు వచ్చా, అంతకు మించి ఏం లేదులేనా, అవన్నీ సర్దుకుంటాయి ఒక నెల.